పోలీసు ఉద్యోగంలో చేరి కాకి యూనిఫారాన్ని ధరిస్తున్నందుకు మనందరం గర్వపడాలని వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా నూతన పోలీస్ కానిస్టేబుళ్లకు సూచించారు.
తొమ్మిది నెలల పూర్తి చేసుకుని వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో నిర్వహించేందుకు గాను నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఐదు వందల డెబ్బై ఎనిమిది పోలీస్ కానిస్టేబుళ్లతో వరంగల్ పోలీస్ కమిషనర్ శనివారం సమావేశమయ్యారు. ఇటీవలే వివిధ పోలీస్ శాఖ కేంద్రాలలో శిక్షణ పూర్తి చేసుకున్న మూడు వందల డెబ్బై ఆరు మంది సివిల్ కానిస్టేబుళ్లు, ఇందులో పురుషులు రెండు వందల నలభై నాలుగు మంది కాగా నూట ఇరవై మూడు మంది మహిళా కానిస్టేబుళ్లు ఉన్నారు. ఈ సందర్భంగా మూడు వందల డెబ్బై ఆరు మంది సివిల్ పోలీస్ కానిస్టేబుళ్లకు వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో వివిధ పోలీస్ స్టేషన్లకు కేటాయిస్తూ వరంగల్ పోలీస్ కమిషనర్ ఉత్తర్వులు జారీ చేశారు. నూతన పోలీస్ కానిస్టేబుళ్లను ఉద్దేశిస్తూ వరంగల్ పోలీస్ కమిషనరేట్ మాట్లాడుతూ, ప్రజలకు ప్రత్యక్షంగా సేవలందించే అవకాశం కేవలం పోలీసులకు మాత్రమే సాధ్యమని, ఈ పోలీస్ ఉద్యోగం ద్వారా ప్రజలకు మంచి చేయడం ద్వారా మీపై ప్రజలకు గౌరవ మర్యాదలు పెరగడంతో పాటు మీకు ఆత్మ సంతృప్తి కలుగుతుందని అన్నారు. శాఖపరమైన ఎలాంటి సమస్యలు ఉన్నా అధికారుల దృష్టికి తీసుకువస్తే వాటిని అధికారులు పరిష్కరిస్తారని పోలీస్ కమిషనర్ నూతన కానిస్టేబుళ్లకు తెలిపారు. ఈ సమావేశంలో అదనపు డీసీపీలు రవి, సురేష్ కుమార్, ఏవో రామకృష్ణ, ఏసీపీ అనంతయ్య, శ్రీధర్తో పాటు పరిపాలన సిబ్బంది పాల్గొన్నారు.